రాడ్డు తేలుస్తున్నాము, తెలుసు దెబ్బ చేద్దాం. ఇనుప రాడ్డు, దానికి చైను పనే పైకి ఎక్కించు. ఇంకో చెరువులో దించుదాం. ఇలా ఇలా పెట్టు. ఇది ఇంకో చెరువులోకి దించుతున్నాము. ఇంకా పైకి లాగో. దెబ్బ, ఈ దెబ్బ ఎక్క.
ఇప్పుడు ఈ ఇనుప రాడ్ని పట్టుకెళ్ళి వేరొక చెరువులో వేసుకొని మరి ఆ చెరువు కూడా ఆ విధంగానే లాక్కోవాలి. ఇంకా ఈ విధంగా పని కొనసాగించే వాళ్ళం. పైకి ఎక్కించి చెరువులో దించడం కష్టంగా ఉండేది.
అయినా ఈ పెద్ద రాడ్డు పట్టుకొని ఈ చైన్తో తీమి ఎక్కాలంటే చాలా కష్టంగా ఉంది. ఈ దెబ్బ చూడండి ఎంత దెబ్బ, ఇసుక దెబ్బ. పక్క ఆ పక్క చెరువులో దించుతున్నాం.
ఉందా దించు ఆ చెరువుని.
చైన్.
చివరికి మొత్తం అన్నీ లాగేసాం. మనకు టైము కూడా ఒంటి గంట అయిపోయింది. ఇంకా పట్టుకెళ్ళి ఇంకా షెడ్ దగ్గరికి పట్టుకెళ్ళి ఇంకా అక్కడ పెట్టేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడానికి మేము వచ్చేసాం. పెట్టేసాం అక్కడ పెట్టేసిన. The end. Thanks for watching. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.